రెట్రోగ్రేడ్ ఎజాక్యులేషన్ ఇది ఒక కామన్ సమస్య. దీనివల్ల పేషెంట్స్ మా దగ్గరికి సాధారణంగా ఇన్ఫర్టిలిటీ సమస్యతో వస్తూ ఉంటారు. అంటే చాలా కాలంగా మేము ప్రయత్నిస్తున్నాం సార్, మాకు అసలు పిల్లలు పుట్టట్లేదు. At the same time masturbation చేసిన తర్వాత, అంటే హస్తప్రయోగం చేసిన తర్వాత, ఇంటర్ కోర్స్లో పాల్గొన్న తర్వాత నాకు ఆ చర్మసుఖం ఉంటుంది కానీ బయటికి వీర్యం రాదు అనే కంప్లైంట్తో వస్తూ ఉంటారు. దీనికి ముఖ్యమైన కారణం రెట్రోగ్రేడ్ ఎజాక్యులేషన్. అంటే సీమెన్, వీర్యము మా అంగం నుంచి బయటికి రాకుండా అది వెనకాలకి బ్లాడర్లోకి వెళ్ళిపోవడం. వినడానికి వింతగా ఉన్న దీంట్లో ఫిజియలాజికల్ మెకానిజమ్స్ చాలా ఉంటాయి. ఎప్పుడైనా వీర్యం బయటికి రావాలి అంటే బ్లాడర్ నుంచి మూత్రం బయటకు వచ్చే ద్వారం మూసుకుపోవాలి. ఒక రిఫ్లెక్స్ మెకానిజం జరగాల్సిన పద్ధతి జరగకపోవడం వల్ల సిమెన్ బయటికి రాకుండా లోపలికి వెళ్ళిపోతుంది. సో దీనికి చాలా కారణాలు ఉంటాయి. బట్ మోస్ట్ కామన్ కారణం ఇడియోపతిక్, అంటే కారణం దానికి పెద్దగా ఉండకపోవచ్చు. బట్ మిగతా పేషెంట్స్లో మాత్రం ప్రాస్టేట్ సర్జరీ తర్వాత, బ్లాడర్ నెక్ మీద చేసే సర్జరీ తర్వాత, కొన్ని కొన్ని మందుల వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. ఇలాంటి పేషెంట్స్కి మనం ఇనీషియల్గా మెడికల్ మేనేజ్మెంట్ అది మనం ఇస్తాము. కొంతమంది రెస్పాండ్ అవ్వచ్చు. బట్ రెస్పాండ్ అవ్వకపోతే కనుక వాళ్ళ యూరిన్లో ఉండే వీర్యకణాలని మనం ఎక్స్ట్రాక్ట్ చేసి దాని ద్వారా మనం ఐవీఎఫ్ చేసే అవకాశం మాత్రం మనకుంటుంది.